హాయ్ అండి, ఈరోజు మనము ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న గుమ్మడికాయతో హల్వా ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. బూడిద గుమ్మడికాయతో హల్వా అండి. అస్సలు బూడిద గుమ్మడికాయ హల్వా అనే తెలియదండి, అంత బాగుందండి. ఎవరైనా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి ఈ బూడిద గుమ్మడికాయలో. అపారమైన ఔషధ గుణాలకు గుమ్మడికాయ ప్రసిద్ధి చెందిందంటండి. ఆయుర్వేద పానీయముగా భావించే గుమ్మడికాయ జ్యూస్తో ప్రస్తుతం పొట్ట సమస్యలు, కాలేయ సమస్యలు, చర్మ సమస్యలు చికి చికిత్సలో విస్తృతంగా ఉపయోగిస్తున్నారంట. ఇది ఉదయం ఖాళీ కడుపుతో తాగితే మంచి ఫలితం ఉంటుందంటండి. చాలామందికి రుచి నచ్చకపోవచ్చు, కానీ సప్లిమెంట్లు, ఇతర ఆహార పదార్థాల్లో లేని ఔషధ విలువలు ఇందులో చాలా ఉన్నాయంటండి. ముందుగా నేను బూడిద గుమ్మడికాయలను రెండు ముక్కలను ఇలా తీసుకుని దాని మీద తొక్క చెక్కుని గింజలను శుభ్రంగా తీసుకుని ఇలా తురుముకుందామండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఎలా రెడీ చేసుకొని పెట్టుకుందాము. ఫుల్ కొప్పు వచ్చిందండి నాకు. తురుముకుంటే నెయ్యి తీసుకోవాలి. ఇలా హాఫ్ కప్పు బాదం పప్పులు, జీడిపప్పులు తీసుకున్నాము. హాఫ్ కప్పు గోధుమ నూక, సుజీ రవ్వ అంటారు కదండి, అది తీసుకున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలన్నీ ఇలా రెడీ చేసుకుని పెట్టుకుందాము. ఇలా పాన్ పెట్టుకుని రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని మనం జీడిపప్పులు, బాదం పప్పులు ఇలా దోరగా వేయించుకొని తీసుకుని పక్కన పెట్టుకుందాము. అదే దాంట్లో మనము ఇప్పుడు తురిమి పెట్టుకున్న ఫుల్ కప్పు ఉంది కదండి, ఈ ఫుల్ కప్పును బూడిద గుమ్మడికాయ తురుము వేసుకుని ఈ నేతిలో ఫైవ్ మినిట్స్ వేయించుకుందాము. ఇది స్మెల్ అది ఒకలాగా ఉంటుందన్నమాట అండి. ఈ నేతి స్మెల్లో వేయించుకుంటే చాలా బాగుంటుంది. ఈ నేతిలో ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకుందాము. ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంది. మనము వాటర్తో సహా ఇందులో వే వేసుకుని వేయించుకుందాము. ఇలా ఫైవ్ మినిట్స్ వేయించుకున్న తర్వాత మనం తీసుకున్న హాఫ్ కప్పు సుజీ రవ్వ కూడా వేసుకుందాము. ఒక స్పూన్ నెయ్యి వేసుకున్న తర్వాత మనం తీసుకున్న సుజీ రవ్వ కూడా వేసుకుని వేయించుకుందామండి. అయితే జీర్ణక్రియకు కూడా చాలా మేలు చేస్తుందంటండి. గుమ్మడికాయ జ్యూసులో ఉండే ఫైబర్ జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుందంట. అలాగే మలబద్ధకం వంటి సమస్యలను తగ్గిస్తుందంటండి. గ్యాస్ట్రిక్ సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి చక్కటి ఉపశమనం కలిగిస్తుందంటండి. ఇలాగా మనం ఇప్పుడు గోధుమ నూక కూడా వేసుకొని ఇది కూడా వేయించుకుందాము. ఇందులో రెండు వేగిపోతాయండి. ఇప్పుడు ఇలా వేయించుకుంటుంటే ఆ వాటర్ కంటెంట్తో కూడా మన గోధుమ నూక ఉడికిపోతుంది. మనము ఎందులో అయితే ఈ హల్వా వేసుకుంటామో ఆ ప్లేట్కి ఇలా నెయ్యి నెయ్యి రాసుకొని నెయ్యి రాసుకుని ఉంచుకుందాము. నేను ఇలాగా గాజు దాంట్లో గాజు ట్రేలో వేసుకుని నెయ్యి రాసుకుంటున్నానండి. నెయ్యి వేసుకొని అయితే రక్తపోటును కూడా నియంత్రిస్తుందంటండి. గుమ్మడికాయ జ్యూసులో పొటాషియం అధికంగా ఉంటుందంట. ఇది రక్తపోటును తగ్గించేలా చేస్తుందంటండి. అందుకే అధిక రక్తపోటుతో బాధపడేవారు గుమ్మడికాయ జ్యూస్ తాగాలని నిపుణులు చూ సూచిస్తున్నారంటండి. ఇప్పుడు ఒక స్పూను, మళ్ళీ ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాము. హల్వా అంటేనే కొద్దిగా ఎక్కువ నెయ్యి పడుతుందండి. నెయ్యి వేసుకుంటే నెయ్యి ఫ్లేవర్తో ఈ గుమ్ బూడిద గుమ్మడికాయ హల్వా అద్దరిపోయిందండి. మళ్ళీ ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని వేయించుకుందాము. ఇలాగ నాకు పావు పావు గంట పైన ఇలాగా వేయించుకున్నానండి. చూడండి, ఇప్పుడు ఇలా వేగింది, నెయ్యి సెపరేట్ అవుతుంది, బాగా దోరగా వేగింది చూడండి. నెయ్యి కూడా పాన్ పాన్లోకి వస్తుంది చూడండి. ఇప్పుడు మనం ఫుల్ కప్పు తీసుకుని హాఫ్ కప్పు మళ్ళీ పంచదార వేసానండి. ఇలా అయితే పర్ఫెక్ట్గా పంచదార సరిపోయింది. ఇప్పుడు మనం పంచదార వేసాం కాబట్టి ఇప్పుడు లూజ్ అవుతుందండి. లూజ్ అవి మళ్ళీ పంచదార కరిగి మళ్ళీ దగ్గర పడుతుందంట. దగ్గర పడుతుంది. అది దగ్గర పడే వరకు మనం ఇలాగా తిప్పుకుంటూ ఉండాలి. అయితే రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుందంటండి. గుమ్మడికాయ జ్యూసులో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయంటండి. ఇది రోగనిరోధక శక్తిని పెంచి జలుబు, ఫ్లూ వంటి అనారోగ్య సమస్యలు రాకుండా అడ్డుకుంటాయంటండి. ఇలా చూడండి, ఇప్పుడు పంచదార వేసాక పలచబడింది. మనం ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాము. ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకొని మళ్ళీ కలుపుకుందామండి. ఇలా మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే ఇలా దగ్గర పడుతుందండి. ఇంకా ఫైనల్గా ఒక స్పూను నెయ్యి వేసాను. ఇంకా అయితే కడుపులో మంట, ఉబ్బరంగా ఉండటం, దాహం ఎక్కువగా ఉన్నప్పుడు బూడిద గుమ్మడి చక్కటి ఔషధంలో పనిచేస్తుందంట. అలాగే మలబద్ధకంతో బాధపడే వాళ్ళు రోజు బూడిద గుమ్మడికాయను ఆహారంలో భాగంగా తీసుకుంటుంటే మలబద్ధకం తగ్గుతుందంటండి. ఇప్పుడు మనము కొన్ని డ్రై ఫ్రూట్స్ మనము నెయ్యి రా రాసుకుని ఉంచుకున్న దాంట్లో కొద్దిగా పైన వేసుకుందాము. కొన్ని వేసుకున్నానండి. ఇప్పుడు చూడండి, పాన్ నుండి సపరేట్ అవుతుంది, దగ్గర పడింది. గట్టి నుండి ఇలా గట్ గట్టి పడకపోతే జా త్వరగా జారి పడిపోతే ఇది హల్వా వచ్చేస్తున్నట్టేనండి. మనకి ముక్కలాగా వస్తుందన్నమాట. గట్టి నుండి చాలా జారి పడకూడదు అనమాట అండి. అప్పుడు మనకి ముక్కలాగా వస్తుంది. ఇప్పుడు పాన్ నుండి సపరేట్ అవుతుంది, గట్టి నుండి కూడా జారి పడట్లేదు కాబట్టి మనకి దీన్ని దీన్ని పర్ఫెక్ట్గా ముక్క అవుతుందండి ఇలా వేసుకుంటే. ఇప్పుడు మనం నెయ్యి డ్రై ఫ్రూట్స్ వేసుకున్న దాని మీద ఈ బూడిద గుమ్మడికాయ హల్వాను వేసుకుని మిగిలిన డ్రై ఫ్రూట్స్ని కూడా పైన వేసుకొని ఇలా సాఫ్ట్గా చేసుకుందాము. ఇది చల్లారిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకుందామండి. ఇది చల్లారిన తర్వాతనే కట్ చేసుకుందాము. అయితే బూడిద గుమ్మడికాయ రసం తాగడం వల్ల అజీర్ణం, మలబద్ధకం, గ్యాస్ వంటి సమస్యలు తగ్గుతాయంట. బూడిద గుమ్మడికాయ రసం తాగడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు కంట్రోల్లో ఉంటాయంటండి. ఇలా బూడిద గుమ్మడికాయ రసం తాగడం వల్ల శరీరానికి అధిక శక్తి కూడా లభిస్తుందంటండి. ఇలా చల్లారిన తర్వాత ముక్కలు కట్ చేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ మన బూడిద గుమ్మడికాయ హల్వా రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది, టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా ప్రయోజనాలు ఉన్నాయి. జ్యూస్ తాగలేకపోతే ఇలాగ హల్వా అయినా చేసుకుంటే, ఇలా మనం గోధుమ రవ్వ ఎందుకు వేసామంటే ఇలా ముక్కలా కట్ అవుతుందని గోధుమ రవ్వ వేసామండి. గోధుమ రవ్వ నూక వేసుకోకపోయినా చాలా బాగానే వచ్చేస్తుంది. అలా కొప్పులు వేసుకుని తినేలాగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుందండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.